ప్రమాణం పదవావతారమైనటువంటి అవతారం ఎప్పుడు వస్తుందో వ్యాసభగవానుడే చెప్పాడు అసలు ఎక్కడ స్వాహాకారము వశత్కారము ఇవి రెండు వినపడవు అంటే ఇక యజ్ఞము యాగము అనేటటువంటి క్రతువులు ఉండవు గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమైపోతుంది వివాహ వ్యవస్థ నిలబడదు తల్లిదండ్రుల్ని చూసే బిడ్డలు ఉండరు భర్తని గౌరవించే భార్య భార్యని చూసే భర్త లోకంలో ఉండరు పురుషుల యొక్క ఆయుర్దాయం పద్దెనిమిది సంవత్సరములకే పూర్తయిపోతుంది స్త్రీలు కేశపాశములను విరబోసుకుని తిరగడమే లోకంలో పెద్ద విశేషమైనటిదిగా అయిపోయి జట వేసుకునేటటువంటి సాంప్రదాయం విచ్ఛిన్నమైపోతుంది అయిపోయిన తరువాత లోకంలో పురుషులు పద్దెనిమిది సంవత్సరాలకే మరణించడం ప్రారంభమైపోయి ఆయుర్దాయాలు క్షీణించిపోయిన తరువాత ఆ సమయంలో శంబళ అనేటటువంటి గ్రామంలో విష్ణు యశుడు అనబడేటటువంటి బ్రాహ్మణుని కడుపున కల్కి అన్న పేరుతో శ్రీ మహావిష్ణువు పద అవతారంగా వస్తారు అది ఎప్పుడు అంటే కలియుగం చిట్ట చివరలో కృతయుగానికి ప్రారంభానికి మధ్యలో ఆయన అవతరించారని గుర్తు ఏమిటంటే పాపులందరికీ భంగధర వ్యాధి వస్తుంది అంటే ఆసనమునందు పుళ్ళు పుట్టి నెత్తురు కారిపోతుంది కారిపోయి వాళ్ళంతట వాళ్లే పురుగులు రాలిపోయినట్టు రాలిపోతారు ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి పుణ్యాత్ములైనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే శరీరాలతో ఉంటారు ఆయన శ్వేతాశ్వాన్ని ఎక్కి కాషాయ పతాకాన్ని చేతిలో పట్టుకుని అధర్మంతో మిగిలిపోయినటువంటి బలవంతులై రాజ్యాలు ఆక్రమించినటువంటి వాళ్ళు అధికారానికి తగినటువంటి అర్హతలు లేకపోయినా సింహాసనాల మీద కూర్చొని పరిపాలన చేసే ప్రభువులందరినీ దునుమాడతాడు దునుమాడిన తర్వాత కలియుగం పూర్తయిపోయి కృతయుగ ప్రారంభం అవడానికి జలప్రలయం సంభవించి నీళ్లు వచ్చి భూమండలాన్ని అంతటినీ కప్పేస్తాయి కలియుగం చిట్ట చివరలో వచ్చేటటువంటి అవతారం కల్కి అవతారం కానీ కల్కి అవతారాన్ని ఒక్కసారి స్మరించినా నమస్కరించిన పాప బుద్ధి పోతుంది అంత గొప్ప అవతారం కల్కి అవతారం మనకి కలియుగంలో ఈ అవతారాలలో మనం ఏ ఒక్క అవతారాన్ని కూడా మనం చూసాము అనేటటువంటి తృప్తి మనకు ఉండదు కదా ఎందుకంటే మత్స్యావతారం కుర్మావతారం వరాహావతారం నరసింహావతారం పరశురామావతారం రామావతారం వీటిల్లో కానీ లేదా ద్వాపరయుగంలో వచ్చిన కృష్ణావతారం కానీ ఏవైనా సరే భక్తితో అనుసంధానం చేస్తే ఇప్పటికీ అనుగ్రహిస్తాయి అసలు అవతారం చిరంజీవి మహేంద్ర పర్వతం ఇది ఇప్పటికీ ఉంది అని నేను మీతో మనవి చేశాను కానీ వీటన్నిటినీ కూడా దర్శనం చేయడానికి దశావతారాల్ని చూడాలనుకుంటే అవకాశం ఉన్నది ఒకే ఒక్క చోట ఉంది దశావతారములను దర్శనము చేయవచ్చు ఎక్కడ చేయవచ్చు అని అన్నమాచార్యుల వారు చెప్పారు ఇందరికీ అభయములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి వేదోద్ధారణ మందరాభరణ ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీదివ్యకరుణాతమోహరణ తండ్రీ వెంకటేశ ప్రభు ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం